భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం. అయితే కొన్నిసార్లు ఇద్దరి మధ్య జరిగిన చిన్న చిన్న గొడవలే కోర్టు మెట్లెక్కే వరకు వెళ్తాయి. కొందరైతే ఏకంగా తాము జీవిత భాగస్వామితో కలిసుండలేమంటూ విడాకులు కోరుకుంటారు. అయితే తాజాగా ఓ మహిళ తనను భర్త, అతని బంధువులు వేధిస్తున్నారంటూ కోర్టును ఆశ్రయించింది. వంట విషయంతో పాటు మరిన్ని విషయాల్లో వేధింపులు ఎదుర్కొంటున్నట్లు చెప్పింది. ఈ పిటిషన్ను విచారించిన బాంబే హైకోర్టు స్పష్టం చేసింది. ప్రస్తుతం ఈ కేసులో కోర్టు ఇచ్చిన తీర్పుపై చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. బాంబే హైకోర్టును ఆశ్రయించిన మహిళ తన వస్త్రధారణ, వంట చేసే తీరుపై భర్త, అతని బంధువులు తప్పుపడుతున్నారని పేర్కొంది. ఎప్పుడూ భర్తకు నచ్చిన విధంగా వంట చేయట్లేదని, నచ్చినట్లుగా ప్రవర్తించడం లేదని భర్త సతాయిస్తున్నట్లు మహిళ తన పిటిషన్లో పేర్కొంది. ఇది ఏమాత్రం తప్పు కాదని, క్రూరత్వం లేదంటే వేధింపులుగా తమకు అనిపించటం లేదని బాంబే హైకోర్టు తెలిపింది. ఈ క్రమంలోనే పలు ఆసక్తికర కామెంట్స్ చేసింది న్యాయస్థానం. భార్యాభర్తలు ఇద్దరి మధ్య సంబంధాలు దెబ్బతిన్నప్పుడు చిన్న చిన్న విషయాలను కూడా పెద్దగా చేసి చూసుకుంటున్నారని అభిప్రాయపడింది. దానివల్లే అన్ని విషయాల్లో గొడవలు పెద్దవి అవుతున్నట్లు చెప్పింది. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుని న్యాయ పోరాటానికైనా దిగుతున్నట్లు చెప్పింది. ముఖ్యంగా భార్య వంట చేసినప్పుడు సరిగ్గా లేదని భర్త వంకలు పెట్టడం, ఆమె తనకు నచ్చినట్లుగా వ్యవహరించలేదని చెప్పడం, ఆమె కూడా అతడి తీరును ఏమాత్రం సహించకపోవడం ఇందులో భాగమేనని చెప్పింది. అయితే గొడవలో ఇవన్నీ పెద్ద విషయాలు ఏమీ కాకపోయినా భూతద్దంలో పెట్టి మరీ చూస్తున్నారని కోర్టు పేర్కొంది. భారత శిక్షా స్మృతిలోని section four ninety eight A పరిధిలోని క్రూరత్వం భావనలోకి ఇమిడేంత తీవ్రమైన ఆరోపణలు కానప్పుడు విచారణను ఎదుర్కోవాలని భర్తను, అతడి కుటుంబ సభ్యులను కోరడం న్యాయ ప్రక్రియను దుర్వినియోగం చేయడమే అవుతుందని బాంబే హైకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే భార్య వేసిన పిటిషన్ను కొట్టివేస్తూ ఇకపై భార్యాభర్తలిద్దరూ ప్రేమాభిమానాలు, పరస్పరం గౌరవం ఇచ్చిపుచ్చుకుంటూ సంతోషంగా గడపాలని తెలిపింది. బాంబే హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో అంతా ఆశ్చర్యపోతున్నారు. భార్య వేధింపుల కేసు పెడితే అందులో నుంచి బయటపడటం చాలా కష్టమని, ఎప్పుడు భర్తలే నష్టపోతున్నారని సోషల్ మీడియా యూజర్లు రాసుకొచ్చారు. ఇక తాజా తీర్పు అందర్నీ ఆలోచింపచేసేలా ఉందంటున్నారు.